మండల కోఆర్డినేటర్ యా- యాదగిరి గారు, శ్రీనివాస్ గారు, సారీ శ్రీనివాస్ గారు, పెద్దలందరికీ, ఈ షాపురం గ్రామ ప్రజలకు, ఇక్కడ ఉన్న మా నాయకులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి, ఈ పుర ప్రముఖులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒకటే, మీరు ఇప్పుడు అనుకుంటుండొచ్చు ఎలక్షన్స్ లేవు, ఎందుకు లేవు, ఈ కార్యక్రమం ఎందుకు పెట్టుకున్నారు అని కూడా మీరు అనుకుంటుండొచ్చు. కానీ మనం చాలా ప్రమాదంలో ఉన్నాం. భారతదేశాన్ని మొత్తం ప్రమాదంలో ముంచడానికి ఈ బీజేపీ గవర్నమెంట్ మొత్తం కంకణం కట్టుకుంది. ఏంటంటే ఈ భారతదేశంలో కులాలను, మతాలను అన్నింటినీ వేరు చేసి వాళ్ళు ప్రతి పర్మనెంట్గా రాజ్యాంగ మన అధికారంలో ఉండాలనే ఆలోచనతో వాళ్ళు ఇవన్నీ చేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే ఊ అంటే రాముడు అంటారు. రాముడు మనకు దేవుడు కదా, మనం దేవుడు రాముడిని మొక్కమా మనం? వాళ్ళు ఏమనంటే జై శ్రీరామ్ అంటారు. అంటే మనం జై శ్రీరామ్ అనమా? మనం హిందువులం కావా? కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు హిందువులు గారా? వేరే పార్టీలో ఉన్న వాళ్ళు హిందువులు గారా? వీళ్ళు ఏంటంటే ఈ మిగతా కులాలన్నింటినీ, కులాలను మతాలను వేరు చేసి ఈ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసి అవసరమైనంత వరకు వాళ్ళు అధికారంలో ఉండాలనే ఆలోచనతో ఉన్నారు. వాళ్ళు మొన్న కూడా ఒక నినాదం ఏంటంటే మాకు టూ థర్డ్ మెజార్టీ ఇవ్వండి, ఇస్తే మేము రాజ్యాంగాన్ని చేంజ్ చేస్తామని చెప్పి చె- చెప్పడం జరిగింది. అందుకోసమే ప్రజలు బుద్ధి చెప్పి వాళ్ళకు టూ థర్డ్ మెజార్టీ కాదు, బొటాబొటి మెజార్టీ ఇచ్చారు. మనం ఒక చిన్న తప్పు జరిగింది మనలో నిజంగా కూడా, లేకపోతే మనం ఇంకొక ఇరవై సీట్లు గెలుచుంటే ఈరోజు రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అయ్యేవాడు. అయినా కూడా మనం భారతదేశాన్ని రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నడిచి జోడో యాత్రను కూడా చేశారు. ఎందుకంటే మన భారతదేశం మొత్తం కూడా అందరు కలిసి ఉండాలి, అన్ని మతాలు కలిసి ఉండాలి, మనం ఐక్య ఐక్యంగా ఉండాలి, భిన్నత్వంలో ఏకత్వం లాగా మనందరం కలిసిమెలిసి బ్రతకాలనే ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర చేశారు.
పౌరునికి బాధ్యతగా మన రాజ్యాంగాన్ని మనం పరిరక్షించుకోవాలి. ఈ కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా దాంట్లో ఉన్నటువంటి హక్కులను కాలరాస్తూ ఒక మతతత్వ పార్టీగా ఈ దేశంలో మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టి ఆ రోజు బాపు అంటే మహాత్మా గాంధీ హింస వద్దు, అహింస ద్వారా స్వతంత్రం తీసుకొచ్చేటువంటి మహానుభావుడు గాంధీ తాత.
వచ్చిన స్వతంత్రంలో భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ, బీసీలందరూ కూడా ఈ దేశ సంపదలో కానీ, ఈ దేశాన్ని పాలించే అధికారంలో కానీ, గ్రామాలలో గ్రామ స్వరాజ్యం తేవడానికి ప్రజాస్వామ్యబద్ధంగా ఎంపిక కాబడినటువంటి ఈ ప్రజాస్వామ్యంలో హక్కులందరికీ సమానంగా ఉండాలని చెప్పి ఆ రోజు మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం వల్లనే ఇవాళ ఈ వేదిక ద్వారా మేము మాట్లాడగలుగుతున్నాం. ఒక దళితుడు ఎమ్మెల్యే అయిందంటే ఒక ఎస్టీ, ఒక బీసీ, ఒక మైనార్టీలు ఇలా ప్రజాప్రతినిధులు అవుతారంటే ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కు ద్వారా మీరు మీ గ్రామాలలో పొందుతున్నటువంటి ఈ హక్కులన్నీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు రాసినటువంటి రాజ్యాంగం. మరి మన హక్కులను కాలరాయడానికి మతాన్ని అడ్డం పెట్టుకొని, దేవుని పేరు పీట అడ్డం పెట్టుకొని ఈ భారతదేశాన్ని మళ్ళీ రాజరిక పాలన అంటే గతంలో బ్రిటిష్ కాలంలో ఏదైతే రాజులు పాలిస్తారో ఆ పరిపాలన తేవడానికి మోడీ గారు మళ్ళీ మన రాజ్యాంగాన్ని కూని చేస్తున్నారు. మరి ఆ రోజు మన బాపు గారు కొట్లాడి స్వతంత్రం తెచ్చి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అన్ని వర్గాలకు ఇప్పుడే పెద్దలు చెప్పినట్టుగా ఓటు హక్కు, గుడిసె ఉన్న ముసలామెకుండా ఒకటే ఓటు హక్కు, అంబానీ అనిల్ అంబానీ వేల కోట్లున్నాను కూడా ఒకటే హక్కు. ఆ ఓటు హక్కు కూడా నీ స్వేచ్ఛగా నీకెవరైతే పనిచేస్తారో, ఎవరైతే మీ హక్కులను పరిరక్షిస్తారో వాళ్ళని ఎంపిక చేసే విధానం కూడా మన చేతిలో పెట్టినటువంటి ఆ మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అదే కాకుండా విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయంగా, ఆర్థికంగా అన్ని విధాలు కూడా ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ రోజు రాజ్యాంగం రాసిండు కాబట్టి ఇవాళ గ్రామ స్వరాజ్యం గ్రామంలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి ఆ దేశ సంపదలు కానీ ఆ రాజ్యాంగంలో ఫలాలను కూడా అనుభవిస్తున్నాం. కాబట్టి ఇవాళ గ్రామ గ్రామాన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ఈ కార్యక్రమం ద్వారా మన రాజ్యాంగాన్ని మనం రక్షించుకోవాలి. ఈ మతతత్వ శక్తుల చేత ఈ భారతదేశానికి పెను ముప్పుంది కాబట్టి దీన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో గ్రామంలో ఉన్నటువంటి ప్రతి యువకుడు రాజ్యాంగం విలువలను రక్షించుకొని మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని ఒక మంచి సదుద్దేశంతో గ్రామ గ్రామాన ఈ ర్యాలీ కార్యక్రమం చేసినాం. మీరు ఓట్లేసి గెలిపించారు కాబట్టి ఎమ్మెల్యే గెలిచిన, నేను ఎమ్మెల్యే గెలిచిన కాబట్టి నా లెక్క అరవై ఐదు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రజాపాలన చేస్తుండ్రు. మీరు అర్థం చేసుకోవాలి, ఇది ప్రజాస్వామ్యం. ప్రతి ఒక్కరికి అడిగే హక్కు ఉంది, ప్రతి ఒక్కరికి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఫలాలను అనుభవించాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగబద్ధ వచ్చినటువంటి హక్కులను, అధికారాలను ప్రతి పౌరుడు అనుభవించాలి. అలాంటి హక్కులకు భంగం కలిగినప్పుడు మనందరం ఒక్కటి కావాలి. మనకు మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా మన రాజ్యాంగాన్ని మనం రక్షించుకున్నప్పుడే గ్రామాలలో కానీ, పట్టణాల్లో కానీ, ఈ రాష్ట్రంలో కానీ, దేశంలో ప్రజాస్వామ్యం బతుకుంటది. కాబట్టి ఈ మంచి కార్యక్రమం ఇంకా గ్రామ అభివృద్ధి విషయంలో ఎక్కడ కూడా వెనకాల మీరు ఏదైతే మీ బిడ్డ గెలిపించారో ఇంకా ఈ అభివృద్ధి కోసం మా అక్క చెల్లెలకు కావాల్సినటువంటి ఏమున్నా సమస్యలున్నా తప్పకుండా నేను తీరుస్తా అని చెప్పి మీ మహిళలకే కాంగ్రెస్ పార్టీ పెద్దపీట వేసింది. ఇవాళ ఏ పథకం ఇచ్చినా మా అక్క చెల్లెల పేరు మీద ఇస్తున్నాం. మొగల పేరు ఇస్తే వాళ్ళ అభివృద్ధి ఏరు. ఇంట్లో మహిళ ఆర్థికంగా ఎదిగితే ఆ పిల్లలను చదివిస్తుంది, ఆ కుటుంబాన్ని ఆర్థికంగా పోషిస్తుంది. ఏ పథకం వచ్చినా, ఇల్లు వచ్చినా, రేషన్ కార్డు వచ్చినా, గ్యాస్ వచ్చినా, రెండు వందల గంటల యూనిట్ విద్యుత్ వచ్చినా మా అక్క చెల్లెల పేరు మీద ఇస్తున్నాం. ఇది మీరు వాడుకోవాలి. కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల నిమ్న జాతుల పార్టీ కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చింది కాబట్టి గ్రామాలలో రేషన్ కార్డులు వచ్చినాయి, గ్రామాలలో ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి. మా అక్క చెల్లెలకు, మహిళా సంఘాలకు వడ్డీల రుణాలు ఇస్తున్నాం. ఇంకా కూడా మహిళలకు పెద్దపీట వేసి మహిళా సంఘాలను కోటీశ్వర్లు చేయడానికి మన ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. కాబట్టి మీరు ఎట్లయితే మొన్న నన్ను గాని మన ఎంపీని గెలిపించారో, రేపు స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీని మీరు బలోపేతం చేయాలి. తప్పకుండా ప్రజాపాలన ద్వారా ఈ గ్రామంలో ఇంకా అభివృద్ధి కార్యక్రమం ముందుకు తీసుకుపోతా. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున మా అక్క చెల్లెలు, మా అన్నదమ్ములు అందరూ వచ్చి దీన్ని సక్సెస్ చేసినందుకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు చేస్తున్నా.
ఈ ఎండల దృష్ట్యా ఇలా అధికారులతో కూడా అందరితో రివ్యూ పెట్టిన, ఎందుకంటే సమ్మర్లో ఏ గ్రామంలో నీటి ఎద్దడి రావద్దు, అవసరమైతే ప్రత్యేక నిధులు పెట్టైనా సరే తాగునీరు సమస్య ఉండకుండా గ్రామాలన్నీ కూడా ఎట్లయితే వర్షాకాలం నీళ్ళు వస్తున్నాయో ఆ రకంగా రావాలి. మిషన్ పై తగ్గిన అవసరమైతే ప్రైవేట్ బోర్లు కానీ ఇంకేమైనా పైప్ లైన్ కావాలన్నా దానికి స్పెషల్ ఫండ్ పెట్టి నీటి సమస్య లేని కాన్స్టిట్యున్సీగా ఆలయం తీసుకురావాలని చెప్పి చేస్తాం. ముఖ్యంగా మొన్న ఏదైతే గంధమల్ల నింపి గోదావరి నింపి వచ్చి వచ్చినాయో ఆ వాగు పరిసర ప్రాంతం మొత్తం నీళ్లు షార్టేజ్ లేకుండా కొంత ఏదైతే గడ్డకున్నటువంటి ప్లేస్లలో అక్కడక్కడ నీటి సమస్య వచ్చింది. ఇవాళ అధికారులను కూడా పిలిచి సమీక్ష చేస్తున్నాం. దానికోసం అవసరమైతే కొన్ని బోర్లు వేసి కానీ లేకపోతే ఇంకేమైనా ఇప్పుడు రైతుల నుంచి అవసరమైతే బోర్లు తీసుకొని ఏ గ్రామంలో నీళ్ళ సమస్య లేకుండా చేయాలని ముఖ్య ఉద్దేశం. ఇక ముఖ్యంగా ఏంటంటే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సివిల్ శాఖ సివిల్ శాఖ మంత్రి వారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నిజంగా కూడా ఇవాళ పేదోళ్ళ పట్ల ఒక దేవుళ్ళుగా తయారయ్యారు. నిజంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేయనటువంటి సాహసం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో సన్నబియ్యం అయితే చాలా సంతోషం అనిపిస్తుంది. నేను మూడు నాలుగు గ్రామాలలో పేదోళ్ళ ఇంట్లో పోయి భోజనం చేస్తే మా ఇంట్లో తినదానికంటే కూడా ఆ బియ్యం మంచి టేస్ట్ ఉంది, సన్న బియ్యం బాగుంది. నిజంగా చాలా తృప్తినిచ్చింది. సన్న బియ్యం ఇస్తున్నందుకు రాష్ట్ర ప్రభుత్వాన్ని నిజంగా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గతంలో దొడ్డు బియ్యం వల్ల చాలా మంది పేదలు కూడా బియ్యం తినలేక అమ్ముకొని మళ్ళా పది రూపాయలకు పదిహేను రూపాయలకు అమ్ముకొని నలభై రూపాయల కిలో కొనేది.
దీన్ని ప్రభుత్వం గుర్తించి ప్రతి పేదోడికి సన్న బియ్యం ఇవ్వాలనే కార్యక్రమం పెట్టుకున్నాం. ఈ ప్రభుత్వం అన్ని శాఖలలో ఖాళీలను సేకరించి ఎక్కడెక్కడ ఖాళీలను వాటన్నింటినీ భర్తీ చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీరు చెప్పినట్టు ఎక్కడైతే ఖాళీ ఉందో ఆ ఖాళీలు నింపి సమృద్ధిగా అన్ని గ్రామాల్లో సేవలు అందించే విధంగా మా ప్రభుత్వం ముందుకు పోతుంది. గత ప్రభుత్వం ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కొంతమంది నాయకులు అదే పని ధ్యేయంగా పెట్టుకొని లాభార్జన ధ్యేయంగా ప్రభుత్వ భూములు కొల్లగొట్టిరు, కొంతమంది ముస్లింల భూములు కొల్లగొట్టిరు. మొన్న మీ పేపర్లో కథనాలు చూసినాం. చనిపోయిన వాళ్ళ పేరు మీద కొత్త వాళ్ళని తీసుకొచ్చి కూడా రిజిస్ట్రేషన్ చేస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నాం, వాళ్ళ మీద కేసు పెట్టినాం. కానీ కేసు పెట్టిన నుంచి వాళ్ళు బే ఏది బెయిలబుల్ కోసం బయట తిరుగుతురు. మరి మీకు అంతా తెలుసు, వాళ్ళు తప్పే చేయనప్పుడు వాళ్ళు వచ్చి వాళ్ళు సమాధానం ఇవ్వాలి. కానీ తప్పు చేసి కేసు అయిన తర్వాత కూడా ప్రభుత్వానికి దొరకకుండా ఏదో దాచుకొని బెయిల్ తీసుకోవాలని ప్రయత్నం చేస్తారు. గత ప్రభుత్వంలో ఏదైతే ప్రభుత్వ భూములు కానీ ఏదైతే ఫ్రాడ్ జరిగిందో వాటిని ఎంక్వైరీ చేసి బాధ్యులను తప్పకుండా ప్రభుత్వ పరంగా న్యాయపరంగా తప్పకుండా చర్యలు తీసుకుంటాం. ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ మీరు కదా, ఈరోజు రివ్యూ మీటింగ్ అనుకున్నాం. మరి పద్నాలుగు సెక్రటరీ ఎందుకు రాలేదు?
బంద్ చేయమన్నా, మైక్ బంద్ చేయ, మైక్ బంద్ చేయ.
ఎవరెవరు రాలేదు పద్నాలుగు సెక్రటరీలలో?
సార్ మండల్ లెవెల్ ఆఫీసర్స్ మీటింగ్ అంటే మీ సెక్రటరీస్ మేము పంపించలేదు సార్.
రావాలి కదా, మనకి ఇంపార్టెంట్. ఇప్పుడు సర్పంచులు ప్రజాప్రతినిధులు లేరు కదా, వాళ్ళ సాధక బాధకాలు ఏంది, అక్కడ నీళ్లు ఉన్నాయా, కరెంట్ ఉందా, ఏం సమస్య ఉంది ఆ గ్రామంలో? ఇప్పుడు సర్పంచులు ఎంపీటీసీ లేరు కదా బిడ్డ, మరి వాళ్ళే కావాలి కదా. ఒక ఎమ్మెల్యే ప్రభుత్వం ఇస్తున్నప్పుడు అధికారులు అన్నప్పుడు స్పెషల్ ఆఫీసర్ వస్తారు, ఆ ఇన్ఛార్జ్ వస్తారు, మీరు వాళ్ళు రాకపోతే ఎట్లా? ఎందుకు రాలేదు చెప్పలేదు, ఐడెంటిఫై చేయాలా?
మండల్ లెవెల్ ఆఫీసర్స్ మీటింగ్ అంటే వాళ్ళు విలేజ్ లెవెల్
ఏ రమేష్ సెక్రటరీలు అంతా ఉండాలని చెప్పినా కదా. అవును, ఇప్పుడు గ్రామాలలో వాళ్ళతోటే కదా వాళ్ళకు, ఎందుకంటే అక్కడ వాళ్ళకి నిధులు ఉన్నాయా, ఏం ప్రాబ్లం ఫేస్ చేస్తుర్రు, లైటింగ్ ఉందా, కరెంట్ ఉందా, నీళ్లు ఉన్నాయా, ఏందా ఊర్లలో వాళ్ళతో అయితే తెలుస్తుంది కదా.
ఏఈ గారు
వాళ్ళకు కూడా రమ్మన్నప్పుడు ఎంత పద్నాలుగు మందే కదా.
ఇద్దరు ఇద్దరు సార్.
ఇద్దరు.
మేము కూడా సీతారాంపురం సెక్రటరీ సార్, ముగ్గురం ఉన్నాం సార్. పదకొండు మంది
అడుగు, వాళ్ళు కూడా వస్తే వాళ్ళతో మాట్లాడుతుంటారు నిమిషాలు. ఓకే, ఇంకా ఇప్పుడు ఈ ఉన్నట్టు ఇరవై గ్రామాలలో వాటర్ డ్రింకింగ్ సమస్య ఉందా? తాగునీరు సమస్య
గుండాలకు ఉన్నది, పెద్ద పాఠశాలకు ఉంది సార్.
ఉండాలా?
పెద్ద పాఠశాల
నోట్ చేసుకున్నాయా? అంటే ఏంది మిషన్ మీద తక్కువ వస్తున్నాయా?
తక్కువ వస్తుంది సార్.
ఎంత వస్తున్నాయి?
సార్ మనకు మిషన్ భగీరథ తక్కువ వస్తున్నాయి సార్. ఫిఫ్టీ ఎంపీసీడీ వస్తున్నాయి సార్, ఫిఫ్టీ పర్సెంట్ వస్తున్నాయి. ఇంకా దాని కాకుండా మనకి ఇక్కడ ఈ బెల్ట్లో ఏంటంటే సార్ కొద్దిగా డ్రింకింగ్
ఇవాళ వస్తే నేను మీ ఈ గారితో మాట్లాడినా కరెక్టే వస్తాయని చెప్పిండు అతను.
సార్
మరి అంటే గుండాల తక్కువ వస్తున్నాయా?
సార్ మనకి ఫిఫ్టీ పర్సెంట్ కొండలు తక్కువ వస్తున్నాయి సార్ మనకి ఇక్కడ ఏదో టేలెంట్ అయిపోయింది సార్.
అప్పటికి ఇప్పటికి ఎంత తక్కువ వస్తున్నాయి?
ఇప్పుడు అది మనకు ఇదివరకు సిక్స్టీ పర్సెంట్ అట్లా వచ్చేది సార్, ఇప్పుడు ఓన్లీ ఫిఫ్టీ టు ఫార్టీ మధ్యలోనే వస్తున్నాయి సార్.
టెన్ పర్సెంట్ తగ్గినాయి.
టెన్ పర్సెంట్ తగ్గినాయి సార్ మనకి. ఇంకా ఇక్కడ గ్రౌండ్ వాటర్ కూడా కొద్దిగా తగ్గినాయి సార్ మనకు. కొద్దిగా ఏంటంటే చెప్పిన ఈ బెల్ట్ సార్ మనకు గుండాల, పెద్ద పాఠశాల, తిప్పల షాపూరు, బండకొత్తపల్లి, మస్తకొండూరు ఈ బెల్ట్లో కొద్దిగా ప్రాబ్లం
ఇప్పుడు మేజర్గా ఏ గ్రామాల నుంచి సమస్య? మీరు కూర్చోండి.
ఓకే
పెద్ద పాఠశాల గుండాలి సార్.
పెదపరిశాల గుండాల. పెదపరిశాల సెక్రటరీ ఎవరు?
ఉండా గుండాలా నువ్వు చూసుకుంటున్నావా?
గుండాలకు నేనే చూస్తాను
ఏంది అక్కడ నీళ్ళు తక్కువ ఉంటే సోర్స్ ఏంది? ఏమైనా కొత్త బోర్ కావాలా, లేకపోతే ఏమైనా రైతుల నుంచి హైర్ తీసుకోవాలనా?
సోర్సు. రైతుల నుంచి హైర్ తీసుకోవాలి సార్.
హైర్ తీసుకోవాలా?
హైర్ ప్రపోజల్ కూడా పెట్టినాం సార్.
ఉన్నాయా మన రైతుల బోర్లు ఏమైనా అవైలబుల్ ఉన్నాయా?
ఉన్నది సార్, ఉంది సార్.
ఉంటే దానికి ఏమైనా పైప్
ఏఈగా ఏఈగా నేను చూడడం లేదు సార్. దానికి పైప్ కావాలి సార్, ఒక థర్టీ మీటర్స్ పైప్ కావాలి సార్ ఒకటి.
థర్టీ మీటర్స్ థర్టీ మీటర్స్ ఏముంది
పైప్ తెప్పించిన సార్, పైప్
ఇంకొకటి
తెప్పించావా?
వస్తున్నది సార్ ఈరోజు. అంటే గుండాలకి పెద్ద పడసాలకి పైప్ తెప్పించిన సార్. ఈరోజు నైట్ వరకు పైప్ వస్తుంది సార్ అది. కానీ కొద్దిగా ఆ గుండాలలో ఏంటంటే మనం ఒక హైర్ బోర్ చూసింది, నోటీస్ చేసుకుంది. అక్కడ బోర్ ఉంది సార్ అంతే, అందులో పంప్ సెట్ లేదు, దానిలో యాక్సెసరీస్ లేవు సార్ అంతే. కొద్దిగా అది కావాలి సార్ అంతే. నేను నేను ట్రై చేస్తున్నాను సార్ అది.
నేను ఏమంటా బిడ్డ, సమ్మర్ స్టార్ట్ అయింది, ఏప్రిల్ మేనే ఎక్కువ ఇంపార్టెంట్ మనకు.
అవును సార్, అవును సార్, అవును సార్,
మీకు ఏం కావాలి రిపేర్ కావాలంటే నాకు చెప్పు, నేను తెచ్చి నేనే నేస్తాను. నా దృష్టికి రావాలి కదా. ఇప్పుడు మనం అడిగేదాకా రాకపోతే గ్రామాలలో మిమ్మల్ని తిడతారు, ప్రభుత్వాన్ని తిడతారు, నన్ను తిడతారు.
అవును సార్, అవును
ప్రభుత్వం బదనమైంది గిన్నే కదా.
అవును సార్, అవును సార్.
మనం సమ్మర్లో సఫిషియెంట్ వాటర్ ఇద్దాం. మిషన్ బావి తగ్గిద్దంటే హైర్ బోర్ తీసుకుందాం. ప్రభుత్వం హైర్ బోర్ తీసుకోమని ఇచ్చింది.
ప్రపోజ్ చేసినాం sir, thirteen
summer action ప్లాన్లో మీకు ఎన్ని నిధులు కావాలంటే నేను ఇచ్చేందుకు రెడీగా ఉన్నా.
okay sir.
మీకు వాంటెడ్ ఏముంది, ఎక్కడ పైప్ లైన్ కావాలి, ఎక్కడ బోర్ కావాలి?
Proposals ఇచ్చినాం సార్, ప్రపోజల్స్
గుండాల మొన్న కొత్త బోర్ వేసిన సక్సెస్ అయింది కదా, వస్తుంది కదా, దాని పైప్ లైన్ వచ్చిందా?
అయింది సార్. పైప్ లైన్ కూడా వచ్చింది సార్.
ఉంది సార్, అయిపోయింది సార్
దానికి
మరి
అంతే.
ట్యాంక్ కనెక్షన్ కూడా ఇచ్చినాం.
ఎందుకు గుండాలు తక్కువ అవుతుంది నీళ్ళు టౌన్లో?
అదే సార్, ఏంటంటే నీళ్ళు తగ్గిపోయింది సార్, అన్ని బోర్లు ఆగి ఆగిపోతున్నాయి మనకు ఒక
తగ్గిపోయింది సార్, ఆగిపోతున్నాయి సార్.
ఎండాకాలం అంటే తగ్గుతుంది.
అది నేను ఎందాక ఏ వార్డు, అదేమో పాతూరు, పాతూరులో మహిళలు పెద్ద ఎత్తున వదిలిపెట్టారు.
సార్
ఇక్కడ ఒక అమ్మాయి చనిపోతే అటు పోయిన ఎందాక సార్ మా పాతూరుని ఎవరు పట్టించుకో, గుండాలు ఉన్నాయి కదా,
సార్
గుండాలు గుండాలు లోపల
సార్. అక్కడ పైప్ లైన్ మొత్తము జామ్ అయింది, జామ్ అయింది సార్.
జామ్ అయింది.
అది కొత్త పైప్ లైన్ వేయాల్సిన అవసరం ఉంది సార్.
నువ్వు కూర్చో, నేనేమంటున్నా తమ్ముడు నువ్వు కూర్చో.
నేను వేయగలను
నేను ఏమంటున్నా, జామ్ అయింది, దానికి ఏంది సొల్యూషన్? కొత్త పైప్ లైన్ వేద్దామా లేకపోతే ఏ రకంగా చేద్దాం?
కొత్త పైప్
మీరు దాన్ని రెక్టిఫై చేసి నాకు చెప్తే కదా తెలిసేది. మరి ఇట్లా మా దృష్టికి రావాలి కదా.
కొత్త పైప్ కొత్త పైప్ చెప్పాను సార్. ఈ గారు నోటీస్లో కూడా ఉంది. అయితే ఇప్పుడు ట్యాంకర్ తోటి ఆ పదిహేను ఇండ్లే సార్, పదిహేను ఇండ్ల ట్యాంకర్ తోటి సప్లై చేస్తున్నాం.
మరి వాళ్ళు సభ్యు వాళ్ళు సాటిస్ఫై అవుతలేరు, వాళ్ళు గోల గోల పెట్టి నేను
వాళ్ళు నాలుగైదు రోజుల దాకా వస్తూనే ఉంటారు.
ట్యాప్
ఆడికే పోయి వచ్చిన.
అది జామ్ అయినటువంటిది అంతా తీస్తున్నాం
నువ్వు నాకు ఒక వన్ వీక్లో మొత్తం రిపోర్ట్ ఇయ్యి.
sir
ఏ గ్రామంలో ఏం కావాలన్నా, నీకు ఏదైనా పైప్ లైన్ కావాలన్నా, లేకపోతే కొత్త మోటార్ కావాలన్నా, లేకపోతే ఇంకేమైనా ఏ ఊర్లో హైర్ బోర్ తీసుకుందామా, రెండు మూడు నెలలకు అవసరం నేను చేతించానా డబ్బులు పెడతా, హైర్ బోర్ తీసుకుంటా.
okay okay sir,
Gundala మండలంలో నీళ్ళ సమస్య రావద్దు, ఓకేనా?
okay sir, okay sir.
నువ్వు Note చేసుకో, వారం రోజులు మీ మేడం రిపోర్ట్ ఇయ్యి, ఆమె నేను రిపోర్ట్ తీసుకుంటా, నీకు ఏం కావాలో ప్రొవైడ్ చేస్తా.
రేపే ఇస్తాం, రేపే ఇస్తాం సార్.
రమేష్, ఈ రెండు ఇళ్ళు గుండాలు ఒకటి, పెదపాఠశాల
సార్.
వస్తకొండూరు కూడా ఉంది సార్, కొద్దిగా వస్తకొండూరు
వసకొండూరు కూడా, ఆ మూడు నోట్ చేసుకో. ఈ ముగ్గురు సెక్రటరీలతో నువ్వు టచ్లో ఉండు. సెక్రటరీతో పాటు అక్కడ ఎంపీడో తోటి ఆయన ఇన్ఛార్జ్ ఉంది, ఆయనతో తీసుకో, ఏ కోఆర్డినేట్ చేయి. ఎందుకంటే సమ్మర్ నువ్వు కూర్చో, ఇక్కడ కూర్చో. దయచేసి మీ అందరు ఆఫీసర్లు చెప్తా అంటే వివిధ డిపార్ట్మెంట్ కావచ్చు, మెయిన్ వచ్చే సమస్య మనకు వాటర్ సమస్య. ఎక్కడ ఏమున్నా రెక్టిఫై చేద్దాం, అవసరం ఉంటే ప్రభుత్వం నిధులు పెడదాం, హైర్ బోర్డు తీసుకోమని మనకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. సమ్మర్ యాక్షన్ ప్లాన్ కింద నిధులు కూడా ప్రభుత్వం కేటాయించింది. ఈ రెండు నెలలు కాపాడుకోకపోతే ప్రభుత్వాన్ని పది సంవత్సరం మొత్తం తిడతాం.
ప్రభుత్వానికి మీరే చెవులు కళ్ళంతా మీరే మీరే సపోర్ట్ ఉండి ఆ జనం తిడుతున్నారంటే ఓన్లీ మమ్మల్ని తిడితే కాదు, అట్లా మీ వైఫల్యం మా వైఫల్యం ఉంటే ప్రజలు తిడతారు. ఇప్పుడు ప్రాబ్లం ఉండి రెక్టిఫై చేయాల్సింది నువ్వు, దానికి నిధులు చేయాల్సింది ప్రభుత్వ పరంగా మేము. మనం ఇద్దరం కోఆర్డినేట్ చేసుకోకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి అందరూ కూడా ఈ రెండు నెలలు కొంచెం దృష్టి పెట్టుర్రి. నీళ్ళ సమస్య ఇది. ఇంకా
మన దగ్గర ఎనిమిది వందల అరవై యూనిట్ల కోసం అడిగారు సార్. అవి ఆన్లైన్లో ఇప్పుడే లాగిన్స్ ఇచ్చారు, అవి చేస్తున్నారు.
అంటే ఎనిమిది వందల అరవై దరఖాస్తు చేసుకున్నారు
అడిషన్స్ దరఖాస్తు అంటే సార్ యూనిట్స్ అంటే మనిషి మన members sir, units beneficiaries ఎనిమిది వందల అరవైకి చేసుకున్నారు సార్.
యూనిట్స్ beneficiary అంటే ఎనిమిది వందల అరవై కార్డులు కావు, అంటే అందులో యూనిట్స్.
ఇంకా కాదు కాదు యూనిట్స్.
రైట్, అర్థమైంది.